2024 పూర్తి అయ్యేలోపు మిధునరాశి వారికి రాజయోగమే పట్టబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా ఈ మార్పులు తప్పవు, 100% జరగబోయేది ఇదే. 2024 పూర్తి అయ్యేలోపు మిధునరాశి వారి జీవితంలో ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, వీరికి 2024 సంవత్సరం పూర్తి అయ్యేలోపు ఏ విధమైన రాజయోగం వీరి జీవితంలో పట్టబోతోంది కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉగాది రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక వీరి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా కనిపిస్తూ ఉందండి. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా కనిపిస్తుంది మనం ఇప్పుడు చూసేద్దాం. గురువు మే 1 వరకు మేషం లాభంలోను, తదుపరి వృషభం వ్యయంలోను సంచరిస్తారు. శని కుంభం భాగ్యంలోను, రాహు మీనం దశమంలోను, కేతువు చతుర్థంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తెలిసి తెలియని పొరపాట్లు జరగడం ప్రతి విషయంలోనూ కూడా ఉంటాయి. ఎవరిని కూడా నమ్మి ఎవరి మీద కూడా ఆధారపడి ఏ పనిని కూడా మొదలు పెట్టవద్దు. మీ పరిధిలో ఉన్న పనులు మాత్రమే చేపట్టండి. వీలైనంత వరకు కూడా కొత్త వ్యవహారాలు అసలు చేపట్టవద్దు. మీకు కొన్ని సందర్భాల్లో మంచి గురువులు మంచి సూచనలు చేస్తారు. ఊహించని విధంగా కొన్ని సందర్భాల్లో మీకు ఎప్పుడూ కూడా సహకరించిన వారు కూడా ఈ సంవత్సరంలో సహకారం అందిస్తారు. కొన్ని కొన్ని సందర్భాలు విజయవంతంగా ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి విషయంలోనూ కూడా స్వబుద్ధితో నిర్ణయాలు తీసుకోవద్దు. ఆ విధంగానే అధికారులతో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. మిత భాషణ చాలా అవసరం. తోటి వారు కొన్నిసార్లు అనుకూలంగాను కొన్నిసార్లు ప్రతికూలంగాను ప్రవర్తించవచ్చు. వర్కర్స్తో బహు జాగ్రత్తలు పాటించడం, వాక్కును నియంత్రించుకోవడం చాలా అవసరం. ఇంటిలో ఉండే పనివారితో కూడా చాలా జాగ్రత్తలు చాలా అవసరం. వ్యాపార విషయాలు అనుకూలమే. నూతన ప్రయత్నాలకు కూడా అనుకూలత అనేది తక్కువగా కనిపిస్తుంది. ఈ సమయంలో ఈ రాశికి చెందిన వారికి రాజయోగమే పట్టబోతూ ఉందండి. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు అయితే మాత్రం అసలు తప్పకపోవచ్చు. కుటుంబ విషయంలో కూడా ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అంతా కూడా మారబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మీ కుటుంబంలో పడినటువంటి గొడవలు, సమస్యలు అన్నింటి నుండి కూడా ఆ స్త్రీ కారణంగా ఈ సమయంలో మీరు పూర్తి విముక్తి అయితే పొందబోతూ ఉన్నారు.
అన్ని కోణాల్లోనూ కూడా గురువు వ్యయ సంచారం దృష్ట్యా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యులు అందరితోనూ కూడా కలిసి సరదాగా కాలక్షేపాన్ని కూడా చేయవచ్చు. కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్యం విషయంలో మీరు చాలా ముందు జాగ్రత్తలు అనేవి కూడా పాటిస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లల యొక్క నడవడిక మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బంధువులతో కూడా బహు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. షేర్ వ్యాపారులకు ఆశించిన లాభాలు ఉండవు, కానీ నష్టాలు మాత్రం ఉండవు. మంచి కాలమే కనిపిస్తోంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్న వారికి, విద్యా వ్యాసంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలత తక్కువగానే ఉంటుంది. ఉద్యోగరీత్యా వెళ్ళే వారికి కాలం అనుకూలం. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి పనులు సానుకూలం అవుతాయి. ఏదో ఒక రూపంగా కార్యసిద్ధి చేకూరుతుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి దాని వ్యయం కూడా అధికమైన కార్యసిద్ధికి అవకాశం అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా విద్యార్థులకు మే నెల నుండి కూడా గురువు వ్యయస్థితి సంచారం ఫలితంగా తగినంత జాగ్రత్తతో అభ్యాసం చేయాలి. రైతుల విషయంలో శ్రమ చేసిన దానికి సమస్థాయి ఫలితాలు ఉండకపోయినా నష్టమైతే మాత్రం అసలు ఉండదండి. ఆరుద్ర నక్షత్రానికి చెందిన వారికి కోర్టు వ్యవహారాలు ఇబ్బందికరంగా మారే సూచనలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అవమానకర సంఘటనలు, అధిక ధన వ్యయం చికాకులు పెట్టవచ్చు. వాహన లాభం ఉంటుంది. పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. వస్తువులను పోగొట్టుకోవడం లేదా మరొక రూపంగా అయినా సరే నష్టం వాటిల్లే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. రుణం, ఆరోగ్య విషయాలు ద్వితీయార్థంలో చికాకును కలిగించవచ్చు. మే నెలలో గురుశాంతి చేయించండి. తెల్ల జిల్లేడు మారేడు గరికలతో గణపతికి అర్చన, ప్రాతకాలంలో ఎర్రటి పుష్పాలతో లక్ష్మీ అర్చన చేయించండి. రాజా గజేంద్ర మోక్షం పారాయణ చేయండి. షణ్ముఖ రుద్రాక్ష ధరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి మేలు జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారు రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో వీరు మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కూడా వీరు కొన్ని జ్యోతిష పరిహారాలను కూడా పాటించాల్సి ఉంటుందండి. ఈ రాశికి చెందిన వారు నిలకడలేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీరిలోని ప్రధాన బలహీనతలుగా ఉంటాయి. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు కూడా వీరికి అందకుండా పోయే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశికి చెందిన వారు సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళం కూడా లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దానిని సాధించేవారుగాను ఉంటారు. చంచల స్వభావం కలిగినటువంటి మిథున రాశి వారి యొక్క మెప్పును పొందడం చాలా సులభం. అయితే ఇదే కారణంతో వారికి దూరం అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వారికి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరిస్తే మీకు మంచి జరుగుతుంది. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మీరు గోవులను పూజించి సేవించాల్సి ఉంటుంది. మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయాల్సి ఉంటుంది. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువగా పొందుతారు. కావున అవకాశం చిక్కినప్పుడు అల్లా కూడా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. నీటిలో ఎక్కడైనా సరే మీకు చేపలు ఉన్నట్లు మీకు అనిపించినట్లయితే కనుక అటువంటి సరస్సులు, కొలనులు వంటి వాటి యొక్క నీటిలో ఆహారాన్ని విసిరి చేపలకు ఆహారాన్నిగా ఇవ్వండి. నీటి వనరులలో నివసించే చేపలకు ఆహారాన్ని అందించడం ద్వారా మీరు మీ యొక్క సమస్యల నుండి మరియు దోషాల నుండి కూడా బయటపడవచ్చు. ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు కూడా దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగపడుతుంది మరియు పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగపడతాయి. ఈ వస్తువులను దేవాలయంలో దానం చేయడం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం అయితే కూడా లభిస్తుంది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు, కష్టాలు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్ ఉంచవద్దు. మనీ ప్లాంట్లు కూడా మీకు దురదృష్టాన్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, mithuna rasi వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.